మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. శుక్రగ్రహ మార్పు. ఈ శుక్రుడు ఉచ్చస్థితిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అంటే తన ఉచ్చస్థానమైన మీనరాశిలోకి ఈయన మార్పు చెందుతున్నాడు. ఎప్పుడు మార్పు చెందుతున్నాడు అంటే జనవరి ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు కూడా ఈయన ఈ మీనరాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. సహజంగా శుక్రుడు అనేటప్పటికీ అందరికీ కూడా కొన్ని అంటే కంఫర్ట్ జోన్ అనేది అన్ అనుకుంటారంటే ఒక లగ్జరీ లైఫ్, కొంత అనుకూలంగా ఉండడము, ఆయన బాగుంటే అంటే జాతకరీత్యా శుక్రుడు కానీ బాగుంటే వాళ్ళు సకల భోగాలు అనుభవిస్తారు, ఇలా మనకి అందరికీ తెలిసింది. అయితే ఇక్కడ శుక్రుడు కూడా కొన్ని స్థానాలు కానీ ఆయన సంచారం చేస్తూ ఉంటే వాటిలో వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం కూడా ఉంటుంది. అన్నీ శుభ ఫలితాలు ఇస్తూనే చాలా తక్కువ స్థానాల్లో అశుభ ఫలితాలు ఇవ్వడం అనేది ఈ శుక్రుడు జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ ద్వాదశ రాశుల వారికి ఈ శుక్రుడు ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. మీనరాశి మీనరాశి వర్గాన్ని చూసుకున్నప్పుడు ఇక్కడ తృతీయ వీళ్ళకి అష్టమాధిపతి అయ్యాడు. తృతీయ అష్టమాధిపతి అయిన ఈ యొక్క శుక్రుడు వాళ్ళ యొక్క సొంత రాశిలోనే ఉచ్చక్షే ఉచ్చక్షేత్రంలో ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే జన్మరాశిలో కానీ శుక్రుడు సంచారం చేస్తున్నాడో అందులో అది ఉచ్చ స్థితి అయిందో ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, ఎవరైతే కొత్తగా ఉద్యోగాల్లో జాయిన్ అయిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే మానసిక ఉల్లాసంగా ఉత్సాహంగా గడపడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళ చేసే పని ఏదైతే ఉందో చాలా సంతృప్తిపరంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇతరులతో ఎక్కువగా సంభాషణలు చేస్తూ ఉండడం, నూతన పరిచయాలు అవ్వడం ఇలాంటివి కూడా కనబడుతూ ఉంటాయి. అయితే నూతన పరిచయాల్ని కొంతవరకు వాటిని స్వీకరించాలే తప్ప మరీ ఎక్కువగా ఎదురువాళ్ళు చెప్పిన ఆలోచనలన్నీ మన బుర్ర మీద మన రుద్దేసుకోకూడదు. ప్రయత్నపూర్వకంగా ఇక్కడ పనులు అనేవి చేసుకోవాలి. అలాగే అన్ని రంగాల వారికి అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే వెండి వెండి వస్తువులు, బంగారం వస్తువులు ఏవైతే ఇలాంటివి ఉన్నాయో వ్యాపారాలు చేస్తున్నారో, వస్త్ర వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు రావడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశిలో ఎవరైతే శుక్రుడికి సంబంధించి అయినా ఏవైతే ఈ మీనరాశి ఉందో అందులో ఉచ్చస్థితి అయిందో వీళ్ళకి మాత్రం ధన, వస్తు, కనక, వాహన రూపంలో వృత్తి ఉద్యోగాల పరంగా అంతా కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ శుక్రుడితో పాటు రాహు కూడా ఉన్నాడు కాబట్టి ఒక్కోసారి చిన్న చిన్న భ్రమ అనేది కల్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ భ్రమ నుంచి బయటపడాలంటే మాత్రం ప్రతిరోజు కూడా ఈ యొక్క తెల్లటి పూలతో లక్ష్మీ అమ్మవారికి అర్చన చేయడం, అలాగే సాయంకాలం పూట ఆవు నెయ్యితో దీపం పెట్టుకుని కూర్చుని ఇక్కడ లక్ష్మీ స్తోత్రం కానీ లేకపోతే ఏదో ఒకటి కనకధార స్తోత్రం కానీ ఏదో ఒకటి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. శుక్రుడు మనకి దైత్య గురువుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. సహజంగా శుక్రుడు మన కారకత్వాలుగానే చూసుకుంటే సంగీతం, సాహిత్యం అంటే ఇప్పుడు అయ్యే కవులు, నృత్యము, లలిత కళలు ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా, అంటే పెయింటింగ్ ఇలాంటివి కూడా. వీటికన్నింటికీ కూడా శుక్రుడు కారకుడు. అలాంటి శుక్రుడు కానీ జాతకంలో బాగుంటే దీనికి సంబంధించి అయితే ఇవేవైతే సినీ కళారంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే మనకి ఈయన అలంకార ప్రియుడిగా మన అంటే మన అలంకారానికి సంబంధించిన వస్తువులు అంటే ఈ వస్త్రాలు, ఆభరణాలు, వెండి, బంగారం, వజ్రాలు ఇలాంటి వాటికి అన్నింటికీ కూడా శుక్రుడే కారకుడు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా కా శుక్రుడు అంటే శుక్రుడికి సంబంధించిన వాళ్ళు ఆ నక్షత్రం కానీ, ఆ లగ్నం కానీ, ఆ రాశి కానీ సంబంధించిన వాళ్ళు ఎలా ఉంటారంటే సహజంగా మాట్లాడేటప్పుడు కూడా చాలా మృదుత్వంతో మాట్లాడడం, ఇతరుల్ని ఆకర్షించేటట్టుగా ఉండడం, అంటే వాళ్ళ ప్రవర్తన కావచ్చు, వాళ్ళ మాట కావచ్చు, ఇతరు ఇతరులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆకర్షించే రకంగా ఉండడం అనేది జరుగుతుంది. అంతో పాటుగా వీళ్ళకి పరిశుభ్రత అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నీట్గా ఉండడం, అంటే వీళ్ళు వెళ్ళిన చోటు కూడా నీట్గా ఉండాలి, లేకపోతే వీళ్ళు అక్కడ కొంచెం ఫ్రీగా ఉండలేరు. ఈ యొక్క శుక్రుడికి కాస్త పవర్ ఎక్కువ ఉన్నవాళ్ళ జాతకంలో. అలాగే అవతల వాళ్ళు కూడా అలాగే ఉండాలని కోరుకుంటారు. పరిశుభ్రమైన వాతావరణాన్ని కోరుకోవడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళు ఎక్కువగా కూడా ఇంపార్టెన్స్ కూడా నీట్గా ఉండడానికి, అంటే ఎవరైనా కొంచెము బాగాలేకుండా వచ్చారనుకోండి వాళ్ళు అక్కడ డైజెస్ట్ అవ్వడం అనేది చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు ప్రతిదానికి కూడా అంటే మరీ లగ్జరీ లైఫ్ అన్నారు కదా అని మరీ వికలితనంగా ఏమి ఉండరు. అంటే ఒక హుందాతనాన్ని కోరుకుంటారు, ఒక ప్రయారిటీ. ఓకే అంటే మనం చూడ్డానికి వాళ్ళు రెడీ అవ్వడం కానీ వాళ్ళ మాట కానీ ఎలా ఉంటుందంటే ఇతరుల యొక్క ఏదైతే వాళ్ళకి కోరుకుంటున్నారో, అంటే ఒక డిగ్నిటీగా గౌరవాన్ని కోరుకుంటున్నారో అది సంపాదించుకోవడానికి ఈ శుక్రుడు సంబంధించి జాతకంలో కానీ బలంగా ఉంటే ఇలాంటి కారకత్వాలు, ఇలాంటి లక్షణాలు కూడా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి తీపి ఎక్కువగా ఇష్టమై ఉంటుంది. అంటే ఎక్కువగా కారాన్ని ఇష్టపడరు, ఎక్కువగా తీపిని ఇష్టపడుతూ ఉండడం అనేది ఉంటుంది. అలాగే ఈ శుక్రుడు యొక్క ప్రభావం కానీ, అంటే మంచి ఫలితాలు కానీ, ఆయన మంచి స్థానంలో ఉండి కానీ ఉండి ఉంటే ముఖవర్చస్సు చాలా అంటే ఆకర్షణీయంగా ఉండడం అనేది జరుగుతుంది ఈ శుక్రుడికి అనుకూలంగా ఉన్నవాళ్ళకి. కాబట్టి కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక అవగాహన కోసం మనం చెప్పుకుంటున్నవి. ఇంతకు ముందు కూడా మనం శుక్రుడి యొక్క స్థానాలను బట్టి ఈ యొక్క రాసుల వారికి ఎలా ఉంటుంది అని కూడా చెప్పుకున్నాం. సహజంగా శుక్రుడు ఇచ్చేవన్నీ కూడా శుభ ఫలితాలే ఇస్తాడు. కానీ జాతకరీత్యా ఆయన ఉండే స్థానాన్ని బట్టి మాత్రమే మనకు వచ్చే శుభ శుభ ఫలితాలు అనేవి ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈయన ఈ నెల రోజుల సంచారము కూడా కొంతమందికి శుభవాల్ని, కొంతమందికి అశుభ ఫలితాలను ఇస్తున్నా కూడా దీనితో పాటుగా వ్యక్తిగతంగా అంటే జన్మ జాతకం కూడా పరిశీలనలోకి తీసుకోవడం అనేది ఉత్తమం. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.